కొంతమంది బ్రదరన్ సంఘాలకు చెందని వారిని, అనగా పిల్లా వెంకటరత్నం గారు, సిద్దిపేట ప్రకాష్ గారు, పిఏ స్వామి గారులను పిలుచుకొని వాడుకుంటున్నారు మన బ్రదరన్ సంఘాల వారు. ఇది సరి అయినదేనా? పాల్ గాంధీ గారు.
నేను ఉదయం చెప్పినా కదా, మన సహవాసములో వారిని మన సంఘ కూడికలకి మూడీ గారు, స్పర్జన్ గారు అటువంటి గొప్ప భక్తులు వచ్చి విన్నారు. మూడీ గారి సంఘానికి హెన్రీ మూర్ హౌస్ గారు పోయి వాక్యం చెప్పారు. స్పర్జన్ గారి సంఘానికి కూడా రాకడ మీద మాకు వచ్చి చెప్పమని స్పర్జన్ గారు ఆనాడు ప్రసిద్ధి చెందిన సేవకుని తీసుకెళ్ళి ఆయన సంఘంలో మనవాళ్ళ చేత వాక్యం చెప్పించుకున్నారు. కానీ మనవాళ్ళు ఇతర సహవాసం చెందిన వారిని తీసుకొచ్చి బ్రదర్ చరిత్రలో వాక్యం చెప్పించినట్లుగా లేదు. లేదంటే లేదు. అంత మరి ఇక వాక్యం చెప్పే ఇక ఎవరు లేరా? అంత దీనస్థితికి అంత దిగజారిపోయినాయి ఆ సంఘాలు. ఇప్పుడు చరిత్ర ఏంటి? ప్రపంచమంతా వణికించారు. ఇందాక చెప్పుకున్నాం కదా, the man who move the world move the man. ప్రపంచాన్ని కదిలించిన వ్యక్తిని ఒక చిన్న యవనస్తుడు ఏం చేశాడు? కదిలించాడు. ఈ అంత దరిద్రత మనకు ఎందుకు వచ్చింది? మనకు లేరా? రెండోది, వారు మనది కరెక్ట్ అంటారు కానీ మన సంఘం మన దానితో కలవరు. కారణం ఏంటి? బ్రదర్ సిద్ధాంతం కరెక్ట్ అంటారు. మరి కరెక్ట్ అయినప్పుడు వారు కూడా దాంట్లో అనుసరించవచ్చు కదా, మరి ఎందుకు అనుసరించరు? ఇది చాలా విచారకరం. నువ్వు నీ పిలవకుండా వాడుకోకుండా ఉండటమే ఉత్తమం.
ఐజాక్ బాబన్న వివరణ ఇవ్వండి.
పాల్ గాంధీ గారు చెప్పిన ఆన్సర్ సరిపోలేదా?
మీరు కూడా బలపరచండి అంటున్నారు.
బ్రదర్ల సంఘాలలో ఉన్నటువంటి సేవకులను మాత్రమే మన సంఘాలలో వాడుకోవడం అనేది వాక్య క్రమం, మన సంఘాలకు ప్రయోజనకరం. వేరే సహవాసాలలో కూడా గొప్ప గొప్ప సేవకులు ఉంటే ఉండవచ్చు.
వారు బ్రదరన్ సిద్ధాంతాన్ని అనుసరించడం లేదు కదా వారి సంఘాలల్లో, అంటే డిఫరెన్స్ ఉన్నట్టే కదా. డిఫరెన్స్ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడికి మనకు చెప్పే వాక్యం ఏంటి? వాళ్ళు ఏదో బోధ చేసేటప్పుడు ఏదో ఒక పొరపాటు చెప్పేస్తారు, లేక వాళ్ళు అనుసరిస్తున్న క్రమంలో ఒక మాట అనేస్తారు. అది మన సిద్ధాంతానికి భిన్నమే కదా. అందుచేత ఏమీ లేనట్టు కనబడుతున్నా మన క్రమములో లేని వారి యొక్క బోధనలు వినడం మన సంఘాలకు మనకు క్షేమం కాదు. కొన్ని కొన్ని రోజుల తర్వాత మనల్ని తీసుకొని పోతారంట.